అని నువ్వు గుడ్డలు చింపేసుకోవడమే కానీ నువ్వు ఒకడున్నావని కూడా మీ ఆ హీరోకి తెలీదు.
ఇప్పుడు అభిమాన హీరో కోసం ఏం చేస్తారు చెప్పండి? మహా అయితే సినిమా ఫస్ట్ డే వెళ్తారు, సెకండ్ డే వెళ్తారు, పిచ్చుందంటే ఒక 5 డేస్ 5 టైమ్స్ వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి ఏమైనా చేస్తారా? సరే మీరు 5 టైమ్స్ వెళ్ళని చెప్పేసి మీ హీరోకి ఏమైనా తెలుస్తుందా? పోనీ మీరు వాట్సాప్ లో హ్యాపీ బర్త్డే అని చెప్పేసి స్టేటస్ పెడతారు, అదేమైనా వాళ్ళకి తెలుస్తుందా?
హ్మ్. హ్మ్.
పోనీ మీరు వాట్సాప్ లో ఒక 100 స్టేటస్లు పెడతారు, ట్రైన్ పెట్టినట్టు, బోగీలు పెట్టినట్టు, అదేమైనా వాళ్ళకి తెలుస్తుందా?
హ్మ్. లేదు.
తెలియదు కదా. మరి ఎందుకంత ఉరుతలు ఊగిపోతారు?
హ్మ్. హ్మ్.
ఏదో మిమ్మల్ని చూస్తున్నట్టు, మిమ్మల్ని ఇంటికి పెట్టి అన్నాన్ని పిలుస్తున్నట్టు.
హ్మ్. అంటే తెలిసినా తెలియకపోయినా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు
మహేష్ బాబు గారు మీకు ఏం చెప్పారు? మీకు మేమేం బాగానే ఉంటాం, మీరేం చెప్పేసి అర్థం కాలేదంగా మీకు?
మేమేం బానే ఉంటాం. ఆ! హ్మ్.
ఇప్పటికీ అర్థం కాకపోతే ఏం చేయాలి చెప్పు? దీనికి కింది స్థాయి వాళ్ళకి పై స్థాయి వాళ్ళకి అర్థం కావాల్సిన అవసరం ఏం లేదు, అందరికీ అర్థమైపోద్ది.
ఆ!
మినిమం ఐఏఎస్ ఐపీఎస్ డిగ్రీలు కూడా అవసరం లేదు, మీ ఎలాంటి వాళ్ళకైనా అర్థమైపోద్ది. సో మహేష్ బాబు గారు ఏం చెప్పారు?
హ్మ్.
మేమేం బాగానే ఉంటాం, మీరే బాగుండాలి.
హ్మ్. హ్మ్.
దాని అర్థం ఏంది? ఇప్పుడు మీరు అభిమానం పేరుతో మీరు కొట్లాటలు చేసుకొని మీ లైఫ్ నాశనం చేసుకొని వా హీరో మా హీరో అని చెప్పేసి కొట్టుకోవడం వల్ల మీకు ఏం ఒక రూపాయి రాదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ థింగ్ ఒక లాభం ఉండదు.
అవును.
తల్లిదండ్రులను బాగా చూసుకుంటే దాన్ని మించిన అభిమానం ఇంకోటి లేదు.
హ్మ్.
తల్లిదండ్రులను బాగా చూసుకొని మీ కెరీర్ని బాగా చూసుకొని ఎప్పుడైనా సినిమా ఎంటర్టైన్మెంట్ పర్పస్ గా వారానికి వారానికి 2 సార్లు 3 సార్లు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, 10 సార్లు ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ 10 సార్లు ఎలా ఉండాలంటే సంతోషాన్ని ఇవ్వాలి, అంతే తప్ప నేను ఏదో సాధించిపోయా, నాకు ఏదో వచ్చేసింది, దీనివల్ల నేను ప్రపంచాన్ని జయించా, ఇండియా వరల్డ్ కప్ తెచ్చేసిన అంటే అది మీ మూర్ఖత్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిమ్మల్ని
కాదు బ్రో,
బ్రో, ఈ సినిమా మీద ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందంటారా ఈ డైలాగ్ వల్ల?
ఎవడేం చేయలేడు, ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్.
దీనివల్ల ఏదో జనాలు ఏమైనా మారుతారేమో అనుకుందాం, ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఓకే. హ్మ్.
ఎఫెక్ట్ ఎందుకు ఉంటుంది చెప్పండి? తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు, తెలుసుకునే వాళ్ళు తెలుసుకోరు, ఇంకా పిచ్చోళ్ళ మాదిరి తిరుగుతుంటారు జనాలు.
హ్మ్. హ్మ్.
అంటే మా ఇష్టం కదా, మా హీరో మేము ఏమైనా చేసుకుంటాం అనేది వస్తుంది కదా ప్రతి ఒక్కరి నోటి నుంచి. ఇప్పుడు హీరో మాకు చెప్పడానికి మా ఇష్టం అని
సరే మా హీరో మా ఇష్టం, మేము ఏమైనా చేసుకుంటామని చెప్పేసి అంటుంటారు. సరే మీ హీరో ఎదిగినంత స్టేజ్ కూడా మీరు ఎదగాలి కదా. మరి మీరు హీరో ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు కాదనట్లేదు, అలా అని చెప్పేసి మీరు కింద స్థాయి ఉండొద్దండి. మీ హీరో స్థాయికి ఎదగండి, మీరు కూడా జీవితంలో ఏదో సాధించండి, అలా సాధించే విధంగా మీరు పోరాడండి. అది చేయరు కదా. మరి మీ హీరో మీ ఇష్టం అన్నప్పుడు, మీ ఇష్టమైన హీరో మీ ఇష్టమైన సినిమా తీసినప్పుడు అలాంటి స్థాయి మీరు ఎదగాలని ఎందుకు కోరుకోరు?
హ్మ్. హ్మ్.
మహర్షి సినిమా చూశారు కదా అందరూ, మహేష్ బాబు గారు ఎలాంటి మెసేజ్ ఇచ్చాడు మీకు?
అవునవును. హ్మ్.
సక్సెస్ అనేది డెస్టినేషన్ కాదు, సక్సెస్ is journey. మరి మీరు కూడా మీ జీవితంలో అలా సక్సెస్ అయి చూపించండి.
హ్మ్.
ఖచ్చితంగా మీ హీరో ఆయన్ని ఆదర్శంగా తీసుకొని చెప్పేసి ఆయన సంతోషపడతారు కదా మీ హీరో.
హ్మ్.
సో అలాంటివి కాకుండా మీ హీరో పేరు మీద ఎప్పుడో ఒకసారి రక్తదానాలు, అన్నదానాలు, నేత్రదానాలు ఏదో ఒక దానం చేయండి.
హ్మ్.
అది సంతోషం, అదే అభిమానం అంటే.
హ్మ్.
అంతే తప్ప బానిసత్వం చేసి చేతులు కోసుకోవడం, కాళ్ళు కోసుకోవడం, ముక్కు కోసుకోవడం, కళ్ళు కోసుకోవడం, కిడ్నీలు ఇవన్నీ కాదు.
హ్మ్. హ్మ్.
అభిమానం ఎలా ఉండాలంటే 10 మందికి ప్రేరణ చూపించే విధంగా ఉండాలి అభిమానం అనేది.
హ్మ్.
బానిసత్వంగా చేయకండి.
మార్పు ఏమైనా చేంజ్ చేస్తారంటావా ఈ సినిమా రిలీజ్ అయితే కొంచెం కదా?
రావచ్చేమో, చెప్పలేం, రావచ్చేమో.
సరే.
Thank you.